జై శ్రీరామ్. మన యొక్క హిందూ క్యాలెండర్లు మన సంస్కృతిని, నాగరికతని, శాస్త్రాలను తెలియజేసే విధంగా ఉంటుంది మన హిందూ క్యాలెండర్లు. కానీ క్రైస్తవుల యొక్క క్యాలెండర్ ఎలా ఉంటుందంటే వారి పొట్టతిప్పుల కోసం, వారి యొక్క భవిష్యత్తు, వారి ఎదుగుదల ఇవి చూపించడానికే ఇవి చేసుకుంటారు. ఒకసారి చూడండి, మన యొక్క సనాతన ధర్మంలో ఉన్నటువంటి పౌర్ణమి, అమావాస్యలు వారి క్యాలెండర్లు ప్రింట్ వేయించుకుంటారు వాళ్ళు. ఈ నెలలు సెప్టెంబర్ నెల, అక్టోబర్ నెల కూడా ఇవి చూసుకోండి. పౌర్ణమి, అమావాస్య. ఒక గాంధీ జయంతి మాత్రం ప్రింట్ వేయించుకుంటారు వాళ్ళు. ఇక మిగతా ఏమి ఉండవు. ప్రతి నెల కూడా పాస్టర్ల ఫెలోషిప్ జరుగుతుంది. ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న పాస్టర్లు అంతా ఆయన్ని కలవాలి, లేకపోతే సంస్థలు వచ్చి తీసేస్తాడు వాళ్ళని. ఇక అందులోనే ఏమి ఉండదు, బైబిల్ సంబంధించిన వాక్యాలు తప్ప అందులో ఏమి ఉండదు. మన సనాతన ధర్మానికి సంబంధించి ఏమి ఉండదు. బైబిల్ సంబంధించిన వాక్యాలు, వాళ్ళ సంస్థకు సంబంధించిన లోగో, బొమ్మలు. ఈ 2025 కూతురు కొడుకు వాళ్ళిద్దరు పిల్లలు అనమాట. ఈమె అతని భార్య, ఇప్పుడు ఆమె లేదు, చనిపోయింది. అయినా పక్కన పెట్టుకొని సంస్థను నడిపించేస్తా ఉన్నాడు, బతుకున్నట్టుగా ఫీలింగ్ అవుతూ ఉంటాడు అనమాట. వాళ్ళ ఫోన్ నెంబర్లు. ఆమె ఎంబీబీఎస్ చదివింది అమెరికాలో, కానీ ఇప్పుడు డాక్టర్ వృత్తి చేయడం లేదు, మౌత్ పట్టుకొని బైబిల్ గురించి చర్చలు మాట్లాడుతూ ఉంటుంది. అతని అమెరికాలో ఇంజనీరింగ్ చేశాడు, ఏదో కోర్సు చేశాడు, కానీ ఆ వృత్తిని పక్కన పెట్టేసేసి ఆమె అతని భార్య, ఆమె కూడా ఎంబీబీఎస్ చదివింది. ఇద్దరు భార్య భర్తలు, వాళ్ళ ఫోన్ నెంబర్లు. వృత్తులను పక్కన పెట్టేసి మౌతులు పట్టుకున్నారు. చర్చిలో ప్రసంగిస్తూ ఉంటారు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు. చూడొచ్చు వాళ్ళ ఎదుగుదల ఎలాగుందో. రాబోయే న్యూ ఇయర్ అనమాట. ఈ 2025 ఎండింగ్కి న్యూ ఇయర్ చిత్రం అది. ఎంత బాగా డెవలప్ చేసుకున్నారు చూసారు, ఇంకా బతుకున్నట్టే. 2017లో చనిపోయింది ఆమె, ఇది 2025. బొమ్మ పక్కన పెట్టుకుని మరి వాళ్ళు డెవలప్ యాప్లు, ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, టీవీలో ఆరాధనలు చూడొచ్చు. క్రిస్మస్ సెలబ్రేషన్లు, పాస్టర్లు ఫెలోషిప్, ఆన్లైన్ ప్రేయర్లు.
జై శ్రీరామ్. నేను తర్వాత చెప్తాను అన్నాను కదా, ముందు నేను మీకు క్యాలెండరీ చూపించాను. క్యాలెండరీ చూపించి అందులో కొన్ని విషయాలు మీకు చెప్పడం జరిగింది. అంచేత తర్వాత మాట్లాడతాను అన్నాను కదా, ఆ విషయాలు ఇప్పుడు నేను ఈ వీడియోలోనే చెప్పడం జరుగుతూ ఉంది. అదేంటంటే, అక్కడ నేను 2003వ బ్యాచ్, అక్కడ నేను ఆ సంస్థలోని 2003వ బ్యాచ్లో నేను 2 సంవత్సరాలు బైబిల్ కోర్సు చేయడం జరిగింది. కనుక అప్పుడు ఉన్నటువంటి వారి లెవెలు, వారి పరిస్థితులు, వారి స్థితిగతి మాకు బాగా తెలుసు. ఇప్పుడు ఉన్నటువంటి 2025లో ఉన్నటువంటి స్థితిగతులు, వాళ్ళు పరిస్థితులు మాకు బాగా తెలుసు. జై శ్రీరామ్. కనుక క్రైస్తవులు, పాస్టర్లు, సంస్థలు ఇవన్నీ కూడా ఎలా డెవలప్ అవుతున్నాయో మన హిందువులు తెలుసుకోవాలి. హిందూ ధర్మాన్ని విడిచిపెట్టేసి క్రైస్తవత్వంలోకి వెళ్ళిపోతున్నటువంటి కదా ఆ క్రైస్తవులు కూడా తెలుసుకోవాలి. జై శ్రీరామ్. చాలామందికి ఈ అవగాహన లేదు, ఈ అవగాహన లేదు. జై శ్రీరామ్. మేము బైబిల్ ట్రైనింగ్ చేయడమే కాకుండా సువార్తలు కూడా ప్రకటించి ఎన్నో కష్టాలు, ఇబ్బందులు, సమస్యల్ని ఎదుర్కొని అది మోసం, అది ఒక అబద్ధం, అది స్వార్థపరమైనటువంటి ఒక పాస్టర్లు చేస్తున్నటువంటి దుర్వినియోగము, వారి పొట్టతిప్పుల కోసం వస్తున్నటువంటి వారి యొక్క జీవిత విధానము, కథలన్నీ మేము తెలుసుకున్నాం. బైబిల్ ఒక అబద్ధం, దాన్ని నడిపిస్తున్నటువంటి సంస్థలు, చర్చీలన్నీ కూడా అబద్ధం. ప్రతి ఒక్కడు కూడా అందులోని ప్రవేశించడానికి కారణం ఏంటంటే వ్యక్తిగతంగా తను స్వార్థపరంగా సంపాదించుకోవడానికి తప్ప మరి ఏమీ ఉండదని నేను చెప్పడం జరుగుతూ ఉంది అనుభవపూర్వకంగా. జై శ్రీరామ్. మన యొక్క సనాతన ధర్మం ఎంతో గొప్పది. నాగరికత, సంస్కృతి, ఆచారాలు, కట్టుబట్టు, వస్త్రధారణ, మాట తీరు ఇవన్నీ కూడా గొప్పవి. ఇవన్నీ వదిలేసి చాలామంది క్రైస్తవం వైపుకి పరిగెడతా ఉన్నారు. ఆ క్యాలెండర్లో మీరు చూశారు కదా, ఏముంది? జై శ్రీరామ్. ఒకప్పుడు ఆ సంస్థ ప్రారంభించబడినప్పుడు చిన్న రేకుల షెడ్, అది రేకుల షెడ్ అల్లపోయి కార్డుల మీద కూడా వాగ్దానాలు పెన్నులతో రాసేవారు. ఇప్పుడు మిషన్లో తయారవుతున్నాయి సీడీలు, మెమోరియలు అన్నీ. ఒక రేకుల షెడ్డు, తర్వాత 4 భవనాలు, కోట్ల ఆస్తి, కార్లు కదా. అక్కడ నేను చూపించాను. ఆ పాస్టర్ గారి యొక్క భార్య ఇప్పుడు లేదు, 2017లో చనిపోయింది. అయినప్పటికీ కూడా ఆమె బ్రతుకున్నట్టుగా ఆమె ఫోటో అతను పక్కన పెట్టేసుకొని క్యాలెండర్లు ప్రింట్ చేసుకొని ఇంకా ఆమె బ్రతుకున్నట్టుగానే ఫీల్ అవుతూ ఇంకా తన సంస్థ నడిపించేస్తూ ఉన్నాడు ఆ వ్యక్తి. తన కూతురు MBBS doctor, America చదివింది. చదివిన చదువుకి చేస్తున్నటువంటి పని ఏంటి? సువార్త, అంటే చర్చిలోని మెసేజ్ ఇవ్వడం. కొడుకు కూడా ఇంజనీరింగ్ చేశాడు అమెరికాలోని. చేయవలసిన వృత్తి ఏంటి? ఇంజనీరింగ్. అతను చేస్తున్నది ఏంటి? సువార్త, చర్చిలో సువార్త. తండ్రి డైరెక్టర్, ఆ చర్చి ఫౌండేషన్ వేసింది అతనే కనుక అతను డైరెక్ట్, అతనే సంపాదించాడు, అతను డెవలప్ చేశాడు కనుక ఆ యొక్క అధికారం అంతా కూతురికి కొడుక్కి ఇవ్వడం జరిగింది. కొడుక్కి వివాహం అయ్యింది, చూశారు కదా. కొడుకు పక్కన ఒక ఆమె ఉంది, ఆమె కూడా మౌత్ పట్టుకుంది. ఆమె కూడా ఎంబీబీఎస్ డాక్టర్, హైదరాబాద్లోనే చదువుకుంది. జై శ్రీరామ్. ఆ కొడుక్కి ఆమెను కొడుక్కి వివాహం చేశారు. ఆమె కూడా చర్చిలోనే మెసేజ్ చేస్తుంది. వీళ్ళందరూ కూడా చదివిన చదువులు ఏంటి, వీళ్ళు చేస్తున్నటువంటి పని ఏంటి, చర్చిల్లోని సువార్త ప్రకటించడం. ఎంతగా వాళ్ళు చదివిన చదువుల్ని పక్కన పెట్టారంటే బైబిల్ వల్ల, బైబిల్ వ్యాపారాల వల్ల ఎంత అభివృద్ధి చెందొచ్చో, ఎంత సంపాదించవచ్చో, ఎంత పైకి రావచ్చో, దేవుడు అనే పదం అడ్డం పెట్టుకొని, బైబిల్ని అడ్డం పెట్టుకొని, సువార్తను అడ్డం పెట్టుకొని ఎలా సంపాదించుకొని ఎలా పైకి రావచ్చో అనే విషయంలో వారు చదివిన చదువులను కూడా పక్కన పెట్టేయడం జరిగింది. మన హిందువులు గమనించడం లేదు, తెలుసుకోవడం లేదు, మత మార్పిడులకు గురవడం లేదు. ఆఖరికి ఆ ఫౌండేషన్ అటువంటి వ్యక్తి కూడా, శ్యామబ్రహం కూడా, అతను కూడా ఇంజనీరింగే చేశాడు. అతను కూడా ఇంజనీర్. తను చదివినటువంటి చదువును కూడా పక్కన పెట్టేసి అతను కూడా సువార్త ప్రకటించి ఆ ఫౌండేషన్ వేసాడు ఆయన. జై శ్రీరామ్. కనుక నేడు పెద్ద పెద్ద చదువులు చదివినటువంటి వాళ్ళు కూడా అమెరికా, జర్మనీ, లండన్ ఇలా పరుగు దేశాలు వెళ్ళి చదువుకొని ఆ చదువులు కూడా పక్కన పెట్టి మౌత్ పట్టుకొని బైబిల్ శంకన పెట్టుకొని కదా సువార్త అనే దేవుడు అనే ప్రేయర్తోని ముందుకు వస్తున్నారంటే ఎందుకు వస్తూ ఉన్నారు కదా? మన ధర్మాన్ని చెడగొట్టడానికి, వారి యొక్క స్థితిగతులను పెంచుకోవడానికి, సంపాదించుకోవడానికి, డెవలప్ అవడానికి ముందుకు వస్తున్నారు. ఇదంతా తెలుసుకోవాలి. ఆ యొక్క సంస్థ ఆయన క్రిస్మస్ గ్రాండ్గా చేస్తాడు. ప్రతి సంవత్సరం జనవరి 1వ తారీఖున నాగిరెడ్డిగూడెంలోని ఆయన క్రిస్మస్ సెలబ్రేషన్ చేస్తాడు. సంవత్సరాది కూడా చేస్తాడు ఆయన, న్యూ ఇయర్ కూడా చేస్తాడు ఆయన. అక్కడ వేలాది మంది ఆ చర్చి తరపున ఇతర భక్తులు కూడా వస్తారు. అక్కడికి మంత్రులు వస్తారు, ఎమ్మెల్యేలు వస్తారు. వాళ్ళందరినీ ఎందుకు ఆహ్వానిస్తాడంటే రేపొద్దున అతని ఆస్తులకు, చర్చిలకు, వారి యొక్క సువార్తలకు హిందువులు కట్ట అడ్డు తగలొద్దని వాళ్ళందరినీ కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు పిలిచి వాళ్ళ బలాన్ని అడ్డం పెట్టుకుని మత మార్పిడి చేయడం జరుగుతూ ఉంది. మీటింగులు సధ్వనీయంగా ముందుకు సాగడానికి కొనసాగుతుంది. ఎక్కడైనా సరే క్రైస్తవులు ఎమ్మెల్యేలు ఎందుకు పిలుస్తారో తెలుసా? మంత్రులు ఎందుకు పిలుస్తారో తెలుసా? వారి సువార్తలకు, వారి మత మార్పిడులకు ఎలాంటి ఆటంకం కలగకుండా ఉండాలని వాళ్ళని ఆహ్వానిస్తారు. ఇది మన హిందూ నాయకులు తెలుసుకోవాలి. మన హిందూ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇంకా మంత్రులు తెలుసుకొని ఇలాంటి మత మార్పిడులు చేస్తున్నటువంటి వారికి ఆహ్వానాలు అందుకోకుండా, అలాంటి ఆహ్వానాలకి వెళ్లకుండా తన కర్తవ్యం, తమ డ్యూటీలు నెరవేర్తిస్తూ ప్రభుత్వాన్ని సహకరిస్తూ నిజాయితీగా ముందుకెళ్ళాలని నేను కోరుతూ ఉన్నాను. ఇలాంటి క్రైస్తవులకు సహకరించొద్దు.
అంతేకాకుండా నేడు ఆ వ్యక్తి ఆ యొక్క అతను ఉన్నటువంటి ప్రదేశంలోని అంత బహుబలంగా విస్తరించడానికి కారణం ఏంటంటే ఎమ్మెల్యేలే కారణం. ఎందుకంటే ఆ చుట్టుపక్కల హిందువులు బలమైన నాయకులు ఉన్నప్పటికీ కూడా ఆ పాస్టర్ని ఎదిరించలేకపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళకి అడ్డుగోడగా ఎమ్మెల్యేలు అడ్డం పెట్టేసాడు. అక్కడ ఆ పాస్టర్ పెట్టేసేసి సువార్తని పెంచుకుంటా మతం పెంచుకుంటా ముందుకు పోయాడు. జై శ్రీరామ్. కనుక నేను వెహికల్ కొనాలని మెసేజ్ పెడతా ఉంటే క్రైస్తవులు వచ్చేసి నువ్వు అడుక్కుంటున్నావు, పని పాట లేనాడు అని చెప్తున్నాడు. నేను అడుక్కోవడం ఏంటి? నేను మా ధర్మం కోసము ఆర్థిక సహాయం కోరుతున్నాను కానీ వేల కోట్లు వంద కోట్లు సంపాదించుకోవడానికి నేను మెసేజ్లు పెడతలేదు. ఇప్పుడు దాకా నేను చెప్పాను కదా, ఎవరు సంపాదించుకుంటున్నారు, ఎవరు అడుక్కుంటున్నారు, ప్రజల వల్ల పైకొచ్చి మేము దేవుడి వల్ల ఆశీర్వదించబడమని చెప్పుకుంటారు పాస్టర్లు. నిజానికి ప్రజల వల్లే పైకొచ్చారు పాస్టర్లు, ఆ బైబిల్ దేవుడి వల్ల కాదు. ఆ బైబిల్ దేవుడు ఉన్నాడో చచ్చాడో, ఉన్నాడో బతుకున్నాడో కూడా తెలియదు. ప్రజల వల్ల పైకొచ్చి మేము దేవుని వల్ల పైకి వచ్చామంటారు. అదే ప్రజలు పాస్టర్ని అడిగితే మీరు ప్రార్థన చేసి బైబిల్ దేవుడిని అడుక్కోమండి అని చెప్తారు. ఏ ప్రజలు చెప్పొచ్చు కదా పాస్టర్లకి, మీరు కూడా దేవుణ్ణి అడుక్కొని చర్చి కట్టుకోండి, దేవుణ్ణి అడుక్కొని మీరు పైకి రండి అనొచ్చు కదా. వీడికి జ్ఞానం లేదు, తెలివితేటలు లేవు. జై శ్రీరామ్. అందుకే మాలాంటి మాజీ పాస్టర్లు హిందువులకి అండగా నిలబడాలని కదా, ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లాలని మేము ఎంతగానో కోరుతున్నాను. కనుక ఈ description లింక్ ఉంది, ఎవరైనా సరే ఆర్థిక సపోర్టు చేయగలిగితే చేయండి, మన ధర్మానికి అండగా నిలబడవలసింది కోరుతున్నాం. మరొక వీడియోలో కలుద్దాం. జై శ్రీరామ్, జై భారత్. Thank you.